తుక్కుగూడ వేదికగా కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయబోతుందని ఎంపీ అభ్యర్థి vamshi chand reddy చెప్పారు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన ఐదు గ్యారంటీలను అక్కడ పూర్తి స్థాయిలో అమలు పరుస్తామని, తెలంగాణలో కూడా ఆరు గ్యారంటీలను ఒక్కోటిగా అమలు పరుస్తామని అన్నారు. మహబూబ్ నగర్ పరిధిలో క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యల కోసం ఓ క్యూఆర్ కోడ్ రూపొందించామని, దీని ద్వారా మీ సలహాలను, సూచనలను రాయవచ్చు లేదా వాయిస్ రికార్డింగ్ ద్వారా తెలపవచ్చు అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఎన్నికల కోసం రూపొందించలేదన్నారు. మహబూబ్ నగర్ రూపురేఖలు మార్చాలనేదే నా లక్ష్యమని vamshi chand reddy చెప్పారు. తన రాజకీయ జీవితంలో ఎలాంటి అవినీతికి పాల్పడలేదని, కేవలం రాజకీయాలే పూర్తి సమయంగా ప్రజలకు వీలైనంత సేవ చేశానని గుర్తు చేశారు. ఎంపీగా తన్ని గెలిపిస్తే వంద రోజుల్లోపు మేనిఫెస్టోలో ఉన్న ప్రతి అంశాన్ని అమలయ్యే కృషి చేస్తానని చెప్పారు.
నాయకుడిని ప్రజల సమస్యలే పరిష్కార ధ్యేయంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఎక్కడ కూడా వ్యాపారాలు కానీ ఇతర విషయాలు ఏమీ లేనటువంటి వ్యక్తిని. నా చరిత్ర కానీ ప్రస్ గతంలో కానీ ప్రస్తుతం కానీ భవిష్యత్తులో కానీ నేను చాలా బాధ్యతతో చెప్తున్నాను. నేనెప్పుడు లిక్కర్ బిజినెస్ చేయలే, నేనెప్పుడు దొంగ కళ్ళు అమ్మలే, నేనెప్పుడు కాంట్రాక్టర్లను రింగులుగా మార్చి కాంట్రాక్టర్లను బెదిరించి కాంట్రాక్టులు సంపాదించే ప్రయత్నం చేయలే, ఎక్కడ ఏ కాంట్రాక్టులు తీసుకోలే. నేను నూటికి నూరు శాతం వంద శాతం ఇరవై నాలుగు క్యారెట్ల రాజకీయ నాయకుడిని. నేను నన్ను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు ఎంపీగా గెలిపిస్తే మేమందరం కలిసి మీకేం చేస్తామో మా మేనిఫెస్టో రూపంలో మేము తెలియజేస్తాము. నేను ప్రజా నాయకుడిని.